మాత్రే నమః. అందరికీ నమస్కారము. ఉదయానికి వర్తిస్తుందా, ఫలితం ఉంటుందా లేదా అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాంకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీ కృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే మీరు వీడియోని చివరి వరకు చూసినట్లయితే పూర్తి విషయానికి అంతా కూడా అర్థం అవుతుంది. ముగ్గు వేయడం అనే సంప్రదాయం గురించి ఎన్నో రకాలుగా వింటూ వచ్చామైతే మేము కూడా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ఆహ్వానిస్తూ ఇంటి ముందు ముగ్గు వేస్తూ ఉంటారు. ముగ్గులు పలుచోట్ల పలురకాల పేర్లతో పిలుస్తారు. రంగోలి, రంగవల్లి అటువంటి పేర్లను కలిగి ఉంది. ఇంట్లో దేవుడి ముందు నా దగ్గర తులసికోట వద్ద పసుపు రాసిన గుమ్మాలు, ద్వారానికి ఉండే గడ్డమీద బియ్యపు పిండితో ముగ్గు వేయటం సాంప్రదాయంగా వస్తుంది. అందుకే ఇంటి పెరట్లో ముగ్గులు వేయడం ఆనవాయితీగా వస్తోంది. ముగ్గులు వేయడం వెనుక శాస్త్రీయ, ఆరోగ్య, ఆధ్యాత్మిక రహస్యాలు ఎన్నో దాగి ఉన్నాయి అని తెలుసు. ముగ్గు వేయడం వల్ల ఆడవాళ్లకు వ్యాయామం అవుతుంది. ఇవ్వడం కారణంగా వాళ్లకు ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉండవు. అందుకే రోజు ఇంటి ముందు ముగ్గు వేసే తీసుకొచ్చారు. ఇంటి ముందు ముగ్గులో పసుపు కుంకుమ వెళ్తున్నారా అయితే ఏమవుతుంది ఇప్పుడు వచ్చే వారం తెలుసుకుందాం. మనిషి జీవితంలో ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఉండాల్సిందే. అయితే స్త్రీలు ముగ్గు వేసేటప్పుడు ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించాలి. అప్పగించడం ఒక మంచి ప్రయోజనం పొందగలుగుతారు. మన పూర్వీకుల నుంచి వస్తున్న ఆచారం ఒకే ఒక్కటి మూఢనమ్మకాలు కాదు. అయితే మన ఇంటి ముందు వేసే ఒక చిన్న ముక్కు వల్ల మనకు ఎన్నో లాభాలు కలుగుతాయి అని వేద పండితులు చెబుతున్నారు. కొన్ని జాగ్రత్తలను పాటిస్తే చాలు మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుందని పండితులు చెబుతున్నారు. ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెట్టాలంటే మన ఇంటి ముందు ఖచ్చితంగా ముగ్గు వేయాలి. ఆహ్వానించేటప్పుడు చేతులు శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. ముందు అయితే ముందుగా ముగ్గులు వేసి ఉంటుందో ఆ ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుందట. ఇంటి గడప ముందు వేసే నాలుగు పక్కల ఖచ్చితంగా రెండు అడ్డగీతలు వేయాలి, లేకపోతే ఫలితం ఉండదు. ఇంటి గడప ముందు ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్లకుండా కాపాడుతాయి. రోజు వేసే ముగ్గులు మాత్రం 5 చుక్కల ముగ్గులు, 7 చుక్కల ముగ్గు వేస్తే మంచిది. శుక్రవారం మాత్రం పెద్ద ముగ్గు వేసి అందులో గులాబీ రేకులు వేయాలి. అయితే ఈ రోజుల్లో స్త్రీలు చాలా మంది ఉదయం రాత్రి సమయంలో ముగ్గులు వేస్తారు. కానీ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఇది చాలా పెద్ద తప్పు. రాత్రి సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ముగ్గులు వేయకూడదు. ఎందుకంటే ఆ రోజుకి వర్తిస్తుంది, రాత్రిపూట వరకే జరుగుతుందని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. అంటే సూర్యకిరణాలను పడకముందే వేయాలి, అది సంవత్సరం అని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. అని ఉదయం 6 గంటలలోపే ముగ్గులు వేస్తారు. ఆ ఇంట్లో ఎల్లప్పుడూ లక్ష్మీదేవి తిరుగుతూ ఉంటుందట. అయితే చాలామంది ఇంటి ముందు శుభ్రం చేసిన తర్వాత తడిగా ఉన్నప్పుడు ముగ్గులు వేరు, కానీ అలా చేయకూడదు. తడి నేలపై ముగ్గులు వేయాలి. ముగ్గులు వేసే ఇంట్లో కలహాలు ఏర్పడతాయని పండితులు చెబుతున్నారు. ఆ ఇంట్లో ఎల్లప్పుడూ లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కానీ నేటి తరంలో అందరూ పట్టణాల్లో ఉండటం వలన ఎవరు అనుకోవడానికి వీలు కుదరదు. కుదరని వారు కనీసం ఇంటి ముందు వేసుకునే ముగ్గు వేయాలి. కానీ నేటి తరంలో చాలామందికి ఒత్తిడిలో ముగ్గులు వేసేది ఇంటి ముందు నొప్పి వచ్చి చూడండి అంటారు. ఆ ఇంట్లో ఏ సమస్యలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు.
వీళ్లంతా దేవతలు తిరుగుతూ ఉంటారు. దేవతలు ఉన్న ఇంట్లో ఏ సమస్యలు లేకుండా సుఖసంతోషాలతో జీవిస్తారు. బియ్యపు పిండితో ముగ్గులు వేసే అలాగే చాలా మంది ముగ్గులు వేసేటప్పుడు కేవలం ముగ్గు పిండితోనే ముగ్గులేస్తారు. కానీ అలా చేయకూడదు. కొంచెం బియ్యం పిండిని కలిపి ముగ్గులు వేయాలి. ఇంటి ముందు ముగ్గు, ఇంట్లో పూజ ఈ మాత్రం దానికి ఎటువంటి ఫలితం ఉండదు. ఇంటి ముందు ముగ్గు ఉంటేనే మీరు చేసే పూజలకు పుణ్య ఫలితం దక్కుతుంది. అయితే ఈ రోజుల్లో చాలా మంది రోజు ముగ్గులు పెయింటింగ్ వేస్తున్నారు. దాని శాస్త్రం అంగీకరించదు. ఏ రోజుకా రోజు బియ్యపు పిండితో ముగ్గు పెట్టాలి. అలాగే చాలా మంది ముగ్గులు వేస్తారు, ఉండదని గుర్తుంచుకోండి. అష్టదళ ముగ్గు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమట. కనుక ఇంటి ముందు అష్టదళ ముగ్గు వేస్తే మాత్రం మేలు వదిలి లక్ష్మీదేవి ఎక్కడికి వెళ్ళదు. గుర్తు స్వస్తిక్ గుర్తు ఉన్న ముగ్గులను మాత్రం అస్సలు వేయకూడదు. మనం వేసే చుక్కల ముగ్గులలో కూడా మనకు తెలియని ఎన్నో కోణాలు దాగి ఉన్నాయి. అవి కేవలం గీతలే కాదు, యంత్రాలు లాగా పని చేస్తా. అలాగే ఇంట్లో తులసి మొక్క ఉంటే తులసి మొక్క ముందు అష్టదళ ముగ్గులు వేసి ఒక నీ దీపం వెలిగించి నమస్కరిస్తే చాలు, కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. సోమవారం నాడు ముగ్గు వేసేటప్పుడు మీరు వేసే ముగ్గులు 5 పుష్పాలు ఉండేలా చూసుకోండి. ఎలా ఉందో ముగ్గు చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇంటి ముందు వేసే ముగ్గు వాళ్ల ఇంట్లో ఉన్న వాస్తు దోషాలు అన్ని తొలగిపోతాయి. దీంతో మీ ఇంట్లో సిరి సంపదలు వెల్లివిరుస్తాయని. అలాగే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు చాలామంది పూజ గది ముందు ముగ్గు వేయరు. కానీ ఇది చాలా తప్పు. పూజ ప్రారంభించే ముందు పూజ ప్రారంభించాలి. అప్పుడే మీరు చేసే పుణ్య ఫలితం దక్కుతుంది. అలాగే ప్రతి శుక్రవారం రోజు అప్పుడు పచ్చగా ఉన్న గుణాన్ని చూసి వెంటనే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. పసుపు కుంకుమలు అనే సందేహం చాలా మందిలో ఉంటుంది. కుంకుమలు వేయొచ్చు, కానీ ముగ్గుపై పసుపు కుంకుమలు వేస్తే తప్పకుండా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ముగ్గు మీద ఉన్న పసుపు కుంకుమ ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండదు. ఎందుకంటే మన హిందూ ధర్మంలో పసుపు కుంకుమలు అంటేనే లక్ష్మీదేవి స్వరూపాలు. కాబట్టి మనం ముగ్గుపై ఉన్న పసుపు కుంకుమలు తొక్కితే మన ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్లిపోతుంది అని పండితులు చెబుతున్నారు. ఎందుకంటే ఇంటి సమీపంలో ఉండే పక్షులు చీమలుతో పాటు ఇతర కడుపు నింపేందుకు ఈ బియ్యం పిండి ఉపయోగపడుతుంది. తద్వారా మనకు ఎంతో పుణ్యం లభిస్తుందని అన్నారు. ముగ్గు పాజిటివ్ అలాగే దైవశక్తులను ఇంట్లోకి ఆకర్షిస్తుంది. ముగ్గులు ఒకప్పుడు సూచకాలుగా పనిచేసేవి. పూర్వం రోజు సాధువులు, సన్యాసులు, బ్రహ్మచారులు ఇల్లిల్లు తిరిగి భిక్ష అడిగేవారు. అయినా ముగ్గు లేదంటే ఆ ఇంటికి వెళ్లేవారు కాదు. వారే కాదు, అడ్డుకునేవారు కూడా ముగ్గు లేని ఇళ్లకు వెళ్లేవారు కాదు. లేదంటే అక్కడ. అందుకే మరణించిన వారికి శ్రాద్ధ కర్మలు చేసే రోజున ఉదయం ఇంటి ముందు ముగ్గు వేయరు. పూర్తి అయిపోయిన వెంటనే అది మధ్యాహ్నమైన.